హలో అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను మైదా పిండితో అయితే వాడుతున్నానండి. మీరు ఒకవేళ మైదా పిండి బదులు ప్లేస్లో గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చండి. చూడండి, ఇక్కడ ఒక కప్పు వరకు మైదా పిండి అయితే తీసుకోవాలి. మనం ముందుగా అయినా జల్లించుకోవచ్చండి, లేదంటే ఒక పెద్ద గిన్నెనైతే తీసుకొని దాంట్లో పెట్టుకొని మీ క్వాంటిటీని బట్టి మీరైతే గిన్నె లేదా బౌల్ తీసుకోండి. ఒక కప్పు దాకా మైదా పిండిని వేసుకున్నాను. అదే కప్పుతో అయితే సగం కప్పు దాకా బియ్యం పిండి అయితే తీసుకుంటున్నానండి. మనం ఖచ్చితంగా బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. మీకు చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి బియ్యం పిండి తీసుకోవడం వల్ల. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒక ఒక కప్ మైదా పిండికి సగం కప్పు దాకా బియ్యం పిండి అయితే తీసుకొని బాగా జల్లించుకోవాలండి. ఏవైనా నలకలు ఉన్నట్లయితే, డస్ట్ అలాంటివి ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. ఇంకా దాన్ని అయితే పడేసి పడేసేయాలి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా తక్కువైనా పర్లేదండి, మనం మళ్ళీ చూసుకొని అయితే వేసుకోవచ్చు. ఇలా ఒకసారి అంతా బియ్యం పిండి మైదా పిండి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత మనమైతే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలా అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర లేదా మామూలుగా జీలకర్ర లేదా ఈ ప్లేస్లో వామైనా వేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వేసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వంట సోడానైతే వేసుకోవాలి. కంపల్సరీ వంట సోడానైతే వేసుకోవాలండి, అస్సలు స్కిప్ చేయకూడదు. ఇలా వంట సోడా ఉప్పు అలానే బాగా కలిపేటట్లుగా అయితే కలుపుకో కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ మజ్జిగ లేదా చిక్కటి పెరుగుని చిలికి కొద్దిగా వాటర్ పోసుకొని క్వాంటిటీ అయితే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు నిండా అయితే పడుతుందండి. కంపల్సరిగా తీసుకోవాలి. అలా మనకైతే చిక్కటి మజ్జిగనైతే ప్రిపేర్ చేశానండి నేను. ఎక్కువ వాటర్ అయితే పోయలేదండి, కొద్దిగా అయితే పోసి ఆ కప్పు నిండా తీసుకున్నానండి. అలా అని కప్పు నిండా ఒక్కటేసారి అయితే మజ్జిగనైతే పోసి తడపకూడదండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ తడపాలండి ఈ పిండిని వచ్చేసి. మళ్ళీ కన్సిస్టెన్సీ లూజ్ అయిపోయినట్లయితే మనకు bondalu షేప్ అయితే రావండి. చాలా లూజ్గా అయితే అస్సలు కలపకూడదండి పిండి వచ్చేసి. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా అయితే మనం మజ్జిగను పోసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా మనము బోండాల పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూసిన విధంగా గట్టిగా అయితే ఉండాలండి. ఇలా ఉంటేనే మనకు bondalu అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒక రెండు గంటల సేపు అయితే మనం పక్కన ఉంచుకోవాలి. ఇలా పక్కన ఉంచుకోవడం వల్ల మనకైతే పిండి బాగా నానుతుందండి. ఇలా రెండు గంటల సమయం లేని వాళ్ళు కనీసం గంట సేపు అరగంట సేపు అయినా పక్కన ఉంచుకోండి. చూడండి, ఇక్కడ నేను రెండు గంటల తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, రెండు గంటల తర్వాత కొద్దిగా మనకు పిండి బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి కొద్దిగా జారుడుగా అయితే వస్తుందండి. అందుకని చెప్పేసి మనం కలిపేటప్పుడే కొద్దిగా మన బ్యాటరీ వచ్చేసి కలిపిన బ్యాటరీ వచ్చేసి గట్టిగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని చేతుల్ని వాటర్లో అద్దుకొని చిన్న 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 బోండాల్లాగైతే వేసుకోవాలండి. బాగా హీట్ అయిన ఆయిల్లో అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా మొత్తం అన్ని బోండాలు వేసిన తర్వాత మనం జాలి గంటతో వీడియోలో చూస్తున్న విధంగా అన్నట్లయితే మనకు బోండాల కలర్ అనేది అస్సలు ఒక ఒక దగ్గర కాలి ఒక దగ్గర కాలనట్లుగా అయితే రావండి. చాలా పర్ఫెక్ట్గా అయితే అన్ని బోండాలు కూడా చక్కగా అయితే వేగిపోతాయండి. వీడియోలో చేస్తున్న విధంగా పైన జాలిగంటతో అయితే ఇలా అన్నట్లయితే మనకు చాలా పర్ఫెక్ట్గా అయితే కాలిపోతాయండి. చూడండి, ఇలా మనకు చక్కగా వేగిన బోండాలను అయితే ఒక ఒక పేపర్ మీద అయితే వేసుకోవాలండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks.